కఠినమైన ఆరు జీవిత సత్యాలు. సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మాధురి. కొన్ని విషయాలను అర్థం చేసుకుంటే జీవితంలో ప‌రిణ‌తి దక్కుతుంది. అలాగే కొన్ని నిజాలను ఒప్పుకోగలిగితే ప్రశాంతత లభిస్తుంది. వీటిని ఒప్పుకోవడానికి ఎప్పుడైతే ఒప్పుకోమో అప్పుడే మానసిక అలజడి చెలరేగుతుంది, ప్రశాంతత లేకుండా పోతుంది. మనం కొన్నింటిని విస్మరించడం వలనే ఇలాంటి అశాంతికి లోనవుతున్నామనే విషయాన్ని గ్రహించగలిగిన వారు నిజంగా దృఢచిత్తులవుతారు. మరి ఆ కఠినమైన ఆమోదించాల్సిన 6 జీవిత సత్యాలు తెలుసుకునే ముందు మనం చూస్తున్న ఈ ఛానల్ని ప్రతి ఒక్కరూ లైక్ చేసి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. ఇంకా వివరాల్లోకి వెళ్తే, ఏది శాశ్వతం కాదు. ఇదేదో భైరాగితత్వం కాదు, కానీ ప్రస్తుతం మనం గడుపుతున్న ఆనందమైన దుఃఖమైన శాశ్వతం కాదని, అనుభవిస్తున్న భోగం లేదా దరిద్రం రెండూ పర్మనెంట్ కాదనే విషయాన్ని గుర్తెరగాలి. అసలు జీవితమే శాశ్వతం కాదు. అలాంటిది పరిస్థితులు పరిణామాలు ఎంత? ఈ విషయాన్ని గ్రహిస్తే వేదాంతులు అయిపోరు. నిరాశపడే సందర్భాలు అయితే ఖచ్చితంగా తగ్గవచ్చు. మీ ఆనందానికి మీరే కారకులు, మీ ఆనందానికి మీరే కారణం అనే విషయాన్ని గ్రహిస్తే ఆ తర్వాత జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. కుటుంబం వలన, పార్ట్నర్ వలనో, స్నేహితుల వల్లనో మేం ఆనందంగా ఉన్నామని మీరు అనుకోవచ్చు. అయితే వాళ్ళంతా మీకు సపోర్ట్ మాత్రమే. అల్టిమేట్గా మీ మానసిక ఆనందానికి మీరే కారకులు. ఎవరి వలనో ఆనందంగా ఉన్నామని వారుంటే ఆనందం అనుకోవడం వారి కంపెనీ లేనప్పుడు బాధకు గురయ్యే అవకాశాన్ని పెంచుతుంది. ఇక వ్యక్తిగతమైన అలవాట్లు, అభిరుచుల వల్ల ఆనందంగా ఉండగలిగే వారికి ఇలాంటి ఇబ్బంది ఎప్పుడూ ఉండదు. అలాగని ఏకాకిలో గదిలో కూర్చోమని కాదు. మన ఆనందకరమైన పరిణామాలు ఎప్పుడూ వేరే వాళ్లతో ముడిపడి ఉండకూడదనేది మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిన సత్యం. అంతా ఇష్టపడరు. నేను చాలా మంచివాడిని, అందరితోనూ నైస్గా ఉంటాను, అందరితోనూ కలిసిపోతాను, అందరితోనూ సఖ్యంగా ఉంటాను, కాబట్టి నన్ను అందరూ లైక్ చేయాలని అనుకోవడం చాలా ఇబ్బందికరమైన అలవాటు. మీ దృష్టిలో మీ అంతటి నైస్ పర్సన్ లేకపోయినా పక్కవారి పర్స్పేషన్లో మీరు ఏమాత్రం ఆమోదం లేని వ్యక్తి అయి ఉండొచ్చు. కాబట్టి మిమ్మల్ని అంతా ఇష్టపడాలని కానీ ఇష్టపడతారని మాత్రం మీరు భ్రమ చెందవద్దు. మీరెంతటి ఉత్తములైనా అందరి సర్వోమదాన్ని పొందలేరు. హార్డ్ వర్క్ అన్ని వేళలా విజయాన్ని ఇవ్వలేదు. నేను చాలా కష్టపడ్డాను, నేను చాలా పని చేశాను, నాకన్నా తక్కువ పని చేసిన వారు కూడా ఆ పని విషయంలోనే సక్సెస్ అయ్యారు. నేను హార్డ్ వర్క్ చేసినా నాకు విజయం దక్కలేదనే భావన చాలా మందిలో చాలా సందర్భాల్లో వ్యక్తమవుతూ ఉంటుంది. ఇక మీరు హార్డ్ వర్కే చేసుండొచ్చు, కానీ కఠోరమైన శ్రమ ఒక్కటే విజయాలను తెచ్చిపెట్టదు. మీరు శ్రమపడ్డ పరిస్థితులు, పరిణామాలు కూడా మీ విజయాన్ని నిర్దేశిస్తాయి. కాబట్టి హార్డ్ వర్క్ చేసేస్తే విజయం దక్కేస్తుందని ఎవరైనా చెప్పినా నమ్మేరాదు. అలాంటి శ్రమకు రెడీ అవుతున్నప్పుడే పూర్వపరాలను కూడా పరిశీలించుకోవడం తెలివైన వారి పని.
కాన్ఫ్లిక్ట్స్ మామూలే. ఇక రిలేషన్షిప్లో కానీ, బాంధవ్యాలలో కానీ, లేదా ఆఫీసుల్లో కానీ కొన్నిసార్లు కొందరితో కొన్ని కాన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉంటాయి. వాటి విషయంలో తీవ్రంగా మదనపడటం కానీ, అశాంతికి గురి కావడం కానీ టైం వేస్ట్. నేను ఇంత మంచివాడిని కదా, నాతో వాదనలా, నేను అంత కష్టపడుతూ ఉంటే నాతో ఆర్గ్యుమెంటా అంటూ మీకు మీరే అశాంతికి గురి కావడం పెద్ద పొరపాటే. అంచనాలు నిరాశను పెంచుతాయి. ఏ విషయంలో అయినా భారీ ఎక్స్పెక్టేషన్లు పెట్టుకోవడం, బాగా ఆశించి పని చేయడం, లేదా ఏదో అద్భుతం జరుగుతుందని ప్రయత్నించడం, వల్ల పెరిగేది నిరాశే తప్ప మరోటి కాదు. పెద్ద ఎక్స్పెక్టేషన్స్ లేకుండా పని చేసుకుపోతే ఫలాలు రెట్టింపు ఆనందాన్ని ఇస్తాయి. అయితే అతిగా ఆశించడం వల్ల అంతిమంగా నిరాశే ఎక్కువగా డామినేట్ చేయొచ్చు. చూసారు కదా, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.